ఉండాలంటే ఓ చిన్న చిట్కా, అది కూడా చాణక్యుడు తన నీతి సూత్రాల్లో చెప్పిందే చెబుతా. దానికి ఏమీ రూపాయి ఖర్చు లేదు, మీరు ఆచరిస్తే చాలు. ముఖ్యంగా ఆరోగ్యం బాగుండాలంటే యువత యువకులు గుర్తుపెట్టుకోవాల్సింది, బయట తిండి తినకూడదు. బయటవన్నీ పోషిస్తున్నది మనమే. వీలైనంత వరకు ఇంట్లో ఆహారమే తినండి. ఇంకా మీ వయస్సు వాళ్ళకి చేసి పెట్టడానికి ఇంట్లో తల్లి అనే పదార్థం సిద్ధంగా ఉందమ్మా. చాలామంది మనం అదృష్టవంతులం, తినమని కోరే తల్లులు ఇంకా చాలామందికి ఉన్నారు. నాన్న తిని వెళ్ళరా, తిని వెళ్ళరా, బయటికి వెడుతుంటే తిని వెళ్ళరా అంట. మనం ఏమంటాం, మా ఫ్రెండ్స్ మేము తింటాం నువ్వు తిని. ఒకవేళ ఏదైనా తప్పనిసరి కావచ్చు, మొహమాటం కావచ్చు, సరదా ఉండొచ్చు. తిన్నా కూడా ఆరోగ్యం పాడవకుండా ఉండాలంటే ఏం చేయాలో తెలుసా? చాణక్యుడు చెబుతున్నాడు, అజీర్ణే భోజనం వారి, అజీర్ణే భోజనం వారి, జీర్ణే జీర్ణే వారి బలప్రదం, అజీర్ణం భోజనే వారి, జీర్ణే వారి బలప్రదం, భోజనే చామృతం వారి, భోజనాంతే విషోపమం. నీళ్లు బాగా తాగాలి. మీలో చాలా మందికి ఆ అభ్యాసం ఉండకపోవచ్చు. ఈవేళ ఇంటికి వెళ్ళగానే మొదలు పెట్టండి. గంట రెండు గంటలకు ఒకసారి రెండు గంట రెండు గ్లాసుల నీళ్లు తాగగలిగితే జీవితంలో మీరు డాక్టర్ను చూడాల్సిన అవసరం ఉండదు. అంత ఆరోగ్యప్రదమైంది నీరు. శుభ్రంగా కాచి చల్లార్చిన నీళ్లు కానీ, లేకపోతే మినరల్ వాటర్ వస్తున్నాయి కాబట్టి అవి కానీ, కాస్త నమ్మదగినవే ఉన్నాయి కాబట్టి అవి కానీ, రెండు గంటలకు ఒకసారి రెండు గ్లాసుల నీళ్లు తాగాలి. మొహమాట పడద్దు. కానీ నీళ్లు తాగట్లేదు చాలామంది. అందుకు ఎండిపోయినట్టు ఉంటున్నాయి మీ మొహాలు, మీరే గమనించుకోండి. మొహంలో జీవకళ లేదు, మొహంలో జీవకళ లేదు. ఎందుకని ఎండి నీళ్లు తాగట్లేదు. నీళ్లు తాగడం వల్ల ప్రయోజనం ఏమిటో తెలుసా? ఈ రకరకాల బయట తిండ్లు తిన్నప్పుడు దోషాలు ఏవో ఉంటాయే, అవి ఆ నీటి కొట్టుకుపోతాయి, రకరకాలుగా బయటికి వెళ్ళిపోతాయి. చెమట రూపంలో కొన్ని, యూరిన్ రూపంలో కొన్ని, రకరకాలుగా వెళ్ళిపోతాయి. ఆరోగ్యం బాగుంటుంది. మనం ఇవన్నీ తినేసి నీళ్లు కూడా తాక్కపోతే లోపల అనారోగ్యమే, కడుపు నొప్పి వచ్చి మిగిలిపోతాయి ఇవన్నీ. అందుకని చాణక్యుడు చెబుతున్నాడు, అజీర్ణే భోజనం నీరు కూడా ఎప్పుడు ఎక్కువ తాగాలి అంటే అన్నం తినడానికి గంట ముందు ఖచ్చితంగా రెండు మూడు గ్లాసులు నీరు తాగండి. గంట ముందు మీరు పన్నెండున్నరకు భోజనం చేస్తారంటే పదకొండున్నరకు శుభ్రంగా రెండు గ్లాసులు నీళ్లు తాగండి. అప్పుడు ఆకలి తగ్గుతుంది, కడుపు నిండుతుంది, ఈ అన్నం తినడం కొంచెం తగ్గుతుంది, అవసరమైనది తింటాం. ఈ నీళ్లలో పడినటువంటి అన్నం తేలిగ్గా అరుగుతుంది. ఖచ్చితంగా అన్నం అరగాలంటే నీళ్లు ఉండాలి. అంతేకాదు, అజీర్ణే జీర్ణే వారి బలప్రదం. అన్ తిన్న అన్నం జీర్ణం అయిపోయాక, అంటే అన్నం తిన్నాక రెండు గంటలకి, అన్నం తిన్నాక రెండు గంటలు, రాత్రి ఎనిమిదింటికి భోజనం చేస్తే పదింటికి పడుకునే ముందు మళ్ళీ నీళ్లు తాగాలి. అన్నం తిన్నాక రెండు గంటలకు అరిగిపోయిన తర్వాత నీళ్లు తాగితే చాలా బలం కలిగిస్తుంది. అంతేకాదు, ఇంకో అలవాటు చాలామందికి ఉండదు, చేసుకోవాలి. భోజనే భోజనేచ అమృతం వారి. అన్నం తింటూ మధ్యలో కనీసం రెండు మూడు గ్లాసులు నీళ్లు తాగాలి. మంచినీళ్ళు గ్లాసు నిండా పెట్టుకుని అక్కడ పెట్టుకోవాలి. పప్పు కలుపుకొని తినగానే ఒక అరగ్లాసు తాగేయాలి, కూర అవగానే ఒక అరగ్లాసు తాగేయాలి, ఏదైనా పిండి వంటలు తింటే అవగానే ఇంకో అరగ్లాసు తాగాలి, మళ్ళీ పులుసు వేసుకుంటే ఒక అరగ్లాసు తాగాలి, చివరి మజ్జిగ అయ్యాక ఒక అరగ్లాసు తాగాలి. మొత్తం మీద భోజనం పూర్తయ్యేలోగా మధ్యలో రెండు మూడు గ్లాసులు నీళ్లు తాగితే అన్నం అరగడానికి పనికి రావడమే కాకుండా దోషాలన్నీ పోతాయి వెంటనే.
అంత ప్రయోజనకరం. ఎప్పుడు నీళ్లు తాగకూడదు అంటే భోజనాంతే విషోపము, అన్నం తిన్న వెంటనే నీళ్లు తాగకూడదు. అన్నం తినక ముందు గంట ముందు తాగొచ్చు, అన్నం మధ్యలోనూ తాగొచ్చు, కానీ అన్నం తిన్న వెంటనే నీళ్లు తాగకూడదు. అది అది ప్రమాదం అవుతుంది. అర్ధరాత్రి పూట లేచి ఒక అరగ్లాసు నీళ్లు తాగొచ్చు, ఎక్కువ తాగకూడదు. అది కూడా ఉపయోగిస్తుంది కొంతవరకు. ఈ నీళ్లు తాగడం అనేది బాగా అలవాటు చేసుకుంటే ఆరోగ్యం బాగుంటుంది.